నమస్తే అండి, welcome to Shiv motivation. చిన్న చిన్న స్టోరీస్. రాజు సంత వస్తారు, వాళ్ళు రాజుగారు గురువుగారు వస్తారు రాజభవనంలోకి. రాజుగారు అంటారు, రాజుగారు ఆ రాజ్యంలో చాలా పనులు చేయిస్తారు. పనులు చేయిస్తే చాలా గురువుగారు వచ్చారని పాదాభివందనం అది చేసి చెప్తారు. ఈ పనులు చేయించాను, ఆ పనులు చేయించానని రాజుగారు చెప్తారు గురువుగారికి. గురువుగారు కూడా చాలా సంతోషపడతారు, చాలా మంచి పనులు చేయిస్తున్నావు అని. కానీ ఏదైనా మనం మంచి పని చేస్తే దాని వెనకాల ఈగో తప్పకుండా ఉంటుంది. అందువల్ల రాజుగారికి ఆ గర్వం కూడా ఉండకూడదని వాళ్ళ గురువుగారు ఏం చేస్తారు, వాళ్ళు షికారుకని తీసుకెళ్తారు. నడవండి మనం షికారుకి వెళ్దామని ఇద్దరు వెళ్తారు, రాజుగారును గురువుగారు. వెళ్తే నడుస్తూ నడుస్తూ ఒక పెద్ద రాయి ఉంటుంది అక్కడ. రాయి ఉండేసరికి రాయి ఎత్తమంటారు గురువుగారు రాజుగారిని. ఎత్తమనేసరికి దాన్ని కింద చాలా చీమలు ఉంటాయి. ఆ చీమలు ఏదో తింటూ ఉంటాయి, తెల్ల తెల్లగా ఉండి ఏదో తింటూ ఉంటాయి ఆహారము. అప్పుడు గురువుగారు అంటారు రాజుగారిని, ఈ చీమలకు నువ్వేనా పెట్టావు ఆహారం అంటారు. లేదు స్వామి అని సిగ్గుపడతారు. అలాగే మనం ఎన్ని పనులు ఆ పని చేసాము ఈ పని చేసామని చెప్పుకుంటూ ఉంటాము. కానీ మనకి తెలియకుండా మనకి ఎన్నో పనులు బయట వాళ్ళు కూడా చేస్తూ ఉంటారు. కానీ అది మనం గ్రహించుకో, మనం చేసిన పనే మనకు గుర్తుంటుంది. అందువల్ల రాజుగారికి ఆ గర్వం కూడా ఉండకూడదని గురువుగారు ఆయనకి జ్ఞానోపదేశం చేస్తారు. ఇంకో స్టోరీ అండి చిన్నది. రాజుగారు ఉంటారు. రాజుగారు రాజ్యభవనం అంటే చాలా పెద్దది ఉంటుంది కదండి, చాలా పెద్దది ఉంటుంది. ఒక చందనం కర్రలు అమ్ముకునే ఒక వ్యాపారి, చిన్న వ్యాపారి రాజుగారి దగ్గరికి వచ్చి అంటాడు, రాజుగారు నేను చిన్న స్థలంలో నేను ఇది షాపు పెట్టుకుంటాను అంటాడు. సర్లే, రాజుగారికి మంచి హృదయం ఉంటుంది, సరే పెట్టుకోమంటారు. పెట్టుకోమనేసరికి చిన్న షాపు పెట్టుకుంటాడు అతను, చందన కర్రలు అమ్ముకుంటూ ఉంటాడు. ఒకరోజు సడన్గా రాజుగారి మనసులో ఉంటుంది, ఆ మంత్రిని పిలిచి ఆ వ్యాపారిని ఖాళీ చేసి వెళ్ళిపోమని చెప్పు అని చెప్తాడు. సరికి మంత్రి గారికి ఆశ్చర్యం వేస్తుంది, ఇది రాజుగారు ఇప్పటివరకు బాగానే ఉన్నారు, ఈ రోజు వరకు ఎందుకు ఇలా ఇంత సడన్గా అంటున్నారు అనుకుని మనసులో అనుకుని ఏమి సమాధానం చెప్పగా ఆ అబ్బాయి వ్యాపారి దగ్గరికి వెళ్తారు మంత్రి. వెళ్ళేసరికి అన్న అంటాడు, రాజుగారు నిన్ను ఖాళీ చేయమన్నారు షాపు అంటాడు. సరికి ఇంత సడన్గా ఎలా ఖాళీ చేయమన్నారు, నువ్వేమైనా అనుకున్నావా అని మంత్రికి అనుమానం వస్తుంది. నువ్వేమనుకున్నావో రాజుగారు ఇలాగ అన్నారు, లేకపోతే ఖాళీ చేయించరు, ఏమనుకున్నావు నువ్వు అని అడుగుతాడు. అనుకునేసరికి వ్యాపారి అంటాడు, అయ్యో నా కర్రలు చాలా రోజులు బట్టి నాకు వ్యాపారం నడవట్లేదు, రాజుగారు చనిపోతే నా చందన కర్రలు బాగా ఉపయోగపడతాయి కదా అని అనుకున్నాను మనసులో అని అంటాడు.
తో మంత్రి గారు అంటారు, నువ్వు అలాగ ఎందుకు అలాగ అనుకున్నావు? రాజుగారు రాజభవనంలో ఎన్ని ద్వారబంధాలు, కిటికీలు ఎన్ని ఉంటాయి? చాలా ఉంటాయి కదా. అవన్నీ మార్చి కొత్తవి చేయించుకుంటే రాజుగారు బాగుండును అని అనుకోవాల్సింది కదా. అలా అనుకుంటే రాజుగారు నిన్ను ఖాళీ చేయించుకున్నా ఉందరు. కానీ నువ్వు రాజుగారు చనిపోవాలని ఆలోచన నీలో వచ్చింది కాబట్టి రాజుగారికి అది నీ వైబ్రేషన్ రాజుగారికి వెళ్ళింది, అందువల్ల నిన్ను ఖాళీ చేయమన్నారని చెప్తాడు మంత్రి గారు. అలాగా ఇది ఈ కథ ద్వారా మనకి ఏం అర్థమవుతుందంటే, చూడండి, మనం ఏదైనా మనసులో అనుకుంటాము, కానీ ఎదురు వాళ్ళకి తెలియదు అనుకుంటాము. కానీ మనం అనుకున్న మాటలన్నీ కూడా ఎదుర వాళ్ళ లోపల కూడా ఆత్మ ఉంటుంది. అందువల్ల వాళ్ళకి అర్థమవుతుంది మన మనసులో ఏముంటుందో, ఏం జరుగుతుందని. కానీ మనం అర్థం చేసుకోలేకపోతాం. ఇన్ని ఆలోచనలు మన మైండ్లో ఉంటాయి కాబట్టి మనం అంతవరకు వెళ్ళలేకపోతాము. అందువల్ల మనకి ఎప్పుడైనా మంచి మనసుతోటి ఎదురు మనిషి గురించి మనం అనుకుంటే మన వైబ్రేషన్ ద్వారా వాళ్ళు కూడా మంచి ఆలోచన వస్తుంది వాళ్ళకు కూడా అని అర్థం ఈ కథకి.